తలచుకుంటే పలికే తలుపులమ్మ. అగస్త్యుడికి దర్శనమిచ్చిన దివ్యశక్తి తూర్పుగోదావరి జిల్లాలోని Thuni లో తలుపులమ్మగా పూజలందుకుంటోంది. పచ్చని ప్రకృతి ఒడిలో రెండు కొండల మధ్య వెలసిన కొండంత దేవతను దర్శించుకోవటం ఒక మధురమైన దివ్యానుభూతి అని చెప్పొచ్చు. Talupulamma Lova తూర్పుగోదావరి జిల్లా Thuni పట్టణానికి సమీపాన ఉన్న ప్రాచీనమైనటువంటి దేవస్థానం. తీగకొండ, ధారకొండ అనే రెండు గిరుల నడుమ రాతినే ఆలయంగా చేసుకుని అమ్మవారు కొలువై ఉన్నారు. మధ్యలో తలుపులమ్మ, ఒకవైపు సోదరుడు పోతురాజు, మరోవైపు అమ్మవారి ప్రతిరూపం. భక్తులు చెల్లించే ముడుపులు మొక్కుబడులతో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్నవరం తర్వాత అత్యధిక ఆదాయాన్ని ఆర్జిస్తున్న దేవస్థానంగా ఈ క్షేత్రం సర్కారు వారి రికార్డులకెక్కింది. అయితే స్థల పురాణం గురించి తెలుసుకుందాం. లలితాంబికాదేవి మరో రూపమే తలుపులమ్మ తల్లి అని భావిస్తారిక్కడ. కృతయుగంలో అగస్త్య మహర్షి అమ్మవారిని ఇక్కడ పూజించినట్టు పురాణ కథనం. పర్వతరూపుడైన మేరువు తన శరీరాన్ని పెంచుకుంటూ పోతాడు. అలా సూర్యభగవానుడి రథమార్గానికి అడ్డు తగిలేంతగా పెరుగుతాడు. అదే కనుక జరిగితే అల్లకల్లోలమే. మహర్షులు దేవతలు ఆ పరిస్థితిని గమనిస్తారు. అగస్త్య మహాముని అంటే మేరువుకు మహాగౌరవం. దీంతో ఋషులందరూ అగస్త్యుణ్ణి ఆశ్రయిస్తారు. ఎలాగైనా మేరువు రూపాన్ని తగ్గించమని మొరపెట్టుకుంటారు. అగస్త్యుడు ఆ కోరికను మన్నిస్తాడు. మహర్షిని చూడగానే మేరువు శిరస్సు వంచి నమస్కరిస్తాడు. ఓ మేరు నగధీరుడా, నేను తీర్థయాత్రలకు వెళుతున్నా, తిరిగి వచ్చేంతవరకు అలానే శిరస్సు వంచుకుని ఉండగలవా అని అడిగాడు అగస్త్యుడు. <laughs> మరి మేరువు కాదంటాడా? శిరోధార్యం అంటూ దించిన తల ఎత్తలేదు. అతనిపై నుంచి నడుచుకుంటూ అగస్త్యుడు యాత్రలకు బయలుదేరతాడు. మహర్షి మార్గశిర బహుళ అమావాస్య నాడు కీకారణ్యంలోంచి ప్రయాణిస్తుండగా సంధ్యా సమయం సమీపిస్తుంది. ఆహ్నిక విధుల కోసం జలవనరులేమైనా ఉన్నాయేమో అని వెతుకుతాడు. ఆ చుట్టుపక్కలెక్కడా ఆ జాడే కనిపించలేదు. వెంటనే పాతాళ గంగను ప్రార్థిస్తాడు. గంగ పర్వత శిఖరాల మీద పెల్లుబుకి ఒక లోయగుండా ప్రవహిస్తుంది. అగస్త్యుడు నిర్విఘ్నంగా సంధ్యావందనాన్ని పూర్తి చేసుకుంటాడు. అమావాస్య చీకటి కమ్ముకోవడంతో రాత్రికి అక్కడే విశ్రమిస్తాడు. గాఢనిద్రలో ఉండగా కొండలోయలో దివ్యకాంతి ప్రసరిస్తుంది. వెనువెంటనే జగజ్జనని లలితాంబికాదేవి ప్రత్యక్షం అవుతుంది. శిష్టరక్షణే ధ్యేయంగా తానీ ప్రాంతంలో సంచరిస్తున్నానని చెబుతుంది. ఆయురారోగ్యాలు ప్రసాదించే తల్లిగా ఇక్కడే కొలువు తీరమని వేడుకుంటాడు అగస్త్యుడు. కాలక్రమంలో లోయ అన్నమాట లోవగా మారింది. తలంపులను తీర్చే తల్లిగా, తలుపులమ్మగా అమ్మవారు పేరు తెచ్చుకున్నారు. ఇది స్థల పురాణం. ఇక మరో కథనం ప్రకారం ఎన్నో సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో ఓ యువతి సంచరించేది. తలుచుకోగానే ప్రత్యక్షమయ్యేది. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకునేది. ఆమె పేరేమిటో ఎవ్వరికీ తెలియదు. అంతా కూడా తలుపులమ్మ అని పిలిచేవారు. కొన్నాళ్లకు ఆ దైవ స్వరూపురాలు శిలారూపం దాల్చిందట. ఇక అక్కడున్న నమ్మకాల గురించి తెలుసుకుందాం. తలుపులమ్మను ప్రయాణ అధిదేవతగా భావిస్తారు. ఆలయానికి కిలోమీటర్ దూరం నుంచే వాహనాల రిజిస్ట్రేషన్ నంబర్లు రాళ్ల మీద, పరిసర నిర్మాణాల గోడల మీద కనిపిస్తుంటాయి. ఎవరైనా కొత్త వాహనం కొంటే అమ్మవారి సన్నిధిలో ఆ వాహనానికి సంబంధించిన పూజ చేయించాల్సిందే. లారీ డ్రైవర్లకైతే మరింత నమ్మకం. పలు లారీల మీద అమ్మవారి పేరు కనిపిస్తూ ఉంటుంది. ప్రమాదాల నుంచి వాహనాల్ని, వాహన చోదకుల్ని తలుపులమ్మ తల్లి కంటికి రెప్పలా కాపాడుతుందని ఓ నమ్మకం. కొందరైతే కొండమీద ఎత్తైన ప్రాంతాల్లో వాహనాల నంబర్లు రాయిస్తుంటారు. ఎంత ఎత్తున రాస్తే తల్లి అంత ఎత్తుకు తీసుకెళ్తుందని వారి విశ్వాసం. మరో విశేషం ఏమిటంటే తీగకొండ, ధారకొండల మధ్య నిత్యం పాతాళం నుంచి వచ్చే నీరే భక్తుల దాహార్తిని తీరుస్తుంటుంది. ఇందుకు దేవస్థానం లక్షల లీటర్ల నిల్వ సామర్థ్యం ఉన్న ట్యాంకుల్ని ఏర్పాటు చేసింది. ఏటా 10 నుంచి 15 లక్షల మంది ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటుంటారు. దేవస్థానం దగ్గర ఏర్పాటు చేసిన సుమారు 50 అడుగుల అమ్మవారి విగ్రహం భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తుంటుంది. ప్రధాన ఆలయం దగ్గరున్న సుమారు 40 అడుగుల ఈశ్వరుని విగ్రహం చూపు తిప్పుకోనివ్వదంటే అతిశయోక్తి కాదు. ప్రసాదంగా ఇచ్చేటువంటి గోధుమ రవ్వ లడ్డు ఇక్కడ ప్రత్యేకత. భక్తుల సౌకర్యార్థం కొండపై కాటేజీలు కూడా నిర్మించారు. ఇక ప్రత్యేక పూజలు. అమ్మవారి జన్మ నక్షత్రమైన స్వాతి రోజున పంచామృతాభిషేకాలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమి నాడు వేద మహాచండీ హోమం జరుగుతుంది. ఆషాఢమాసంలో లక్ష కుంకుమార్చన చేస్తారు. ఒక ఆదివారం శాకాంబరిగా అలంకరిస్తారు. చివరి 2 రోజులు సహస్ర ఘటాభిషేకం నిర్వహిస్తారు. లోవక్షేత్రం సరిగ్గా అన్నవరానికి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Thuni వెళ్లే మార్గంలో జగన్నాథగిరి గ్రామ కూడలి వద్ద దిగి 6 కిలోమీటర్లు ప్రయాణిస్తే Talupulamma Lova చేరుకోవచ్చు. Thuni ఆర్టీసీ కాంప్లెక్స్కు సరిగ్గా 8 కిలోమీటర్ల దూరంలో అమ్మవారి ఆలయం ఉంది. చూసారా ఎంత అద్భుతంగా ఉందో, ఎంత అమోఘంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. అవన్నీ కూడా మీరు తీరిక సమయాల్లో చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే జస్ట్ మీరు చేయాల్సిందల్లా సింపుల్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అనేక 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 అంశాలు మీరు చూడొచ్చు. చూసిన తర్వాత మీ అమూల్యమైన సలహాని ఒకటి మాకు పారేస్తారు కదా. ఓకే.